Hi viewers, welcome to Mega nine T V. నేను మానస. బాలీవుడ్ లో పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాలకే ఓపెనింగ్స్ అంతంత మాత్రంగా వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఎంత కష్టపడి చేసినా, ఎంతలా ప్రమోషన్స్ చేసినా బాక్సాఫీస్ దగ్గర మాత్రం ఆశించిన స్థాయిలో ఓపెనింగ్స్ రావటం లేదు. దానికి కారణం ఆడియన్స్ టేస్ట్ కు తగ్గట్టుగా సినిమాలు చేయకపోవడమే. ఆడియన్స్ ఇప్పుడు ఏ తరహా సినిమాలు చూడాలి అనుకుంటున్నారో అలాంటి సినిమాలను టాలీవుడ్ అందిస్తూ ఉండటంతో బాలీవుడ్ జనాలు మన సినిమాలకు బ్రహ్మరథం పడుతున్నారు. అయితే ఇప్పుడు బాలీవుడ్ లో ఛావా అనే సినిమా రికార్డ్ కలెక్షన్స్ తో దూసుకుపోతోంది. ఇది బాలీవుడ్ స్టార్స్ కు సైతం షాక్ ఇస్తోంది. అసలు కారణం ఏంటి? లెజెండరీ కింగ్ ఛత్రపతి శివాజీ తనయుడు శంభాజీ మహారాజు జీవిత కథ ఆధారంగా Chava Movie రూపొందింది. ఇందులో Bollywood hero Vickykoushal title role పోషించారు. అయితే ఈ సినిమా టీజర్ అండ్ ట్రైలర్ బాగున్నప్పటికీ విక్కీ మార్కెట్ కు మించి బడ్జెట్ పెట్టి తీసిన సినిమా ఇది. దీంతో బాక్సాఫీస్ దగ్గర ఎంతవరకు మెప్పిస్తుంది అనే డౌట్ ఉండేది. పైగా ఇది అన్ సీజన్ అయిన ఫిబ్రవరిలో రిలీజ్ కావడంతో పెద్దగా కలెక్షన్స్ రాబట్టలేకపోవచ్చు అనుకున్నారు ట్రేడ్ పండితులు. అయితే అంచనాలకు మించి ఛావా అద్భుతాలు సృష్టిస్తోంది. రోజు రోజుకు కలెక్షన్స్ పెరుగుతూ బాక్సాఫీస్ దగ్గర రికార్డు కలెక్షన్స్ వసూలు చేస్తోంది. తొలి వారంలోనే వంద కోట్లకు పైగా కలెక్ట్ చేసింది ఈ మూవీ. బాలీవుడ్ లో టాప్ స్టార్స్ కే ఓపెనింగ్స్ పడిపోతూ ఉంటే విక్కీ మూవీకి ఈ రేంజ్ లో కలెక్షన్స్ వస్తూ ఉండటం ఆసక్తిగా మారింది. ఇంకా చెప్పాలంటే బాలీవుడ్ స్టార్స్ సైతం షాక్ అవుతున్నారట. ఇందులో విక్కీకి జంటగా రష్మిక మందన నటించింది. వీరి ఇద్దరి యాక్టింగ్ వావ్ అనిపించేలా ఉంది. ఛావా థియేటర్స్ లో ప్రేక్షకుల భావోద్వేగాలు, స్టాండింగ్ ఓవేషన్స్ చూస్తూ ఉంటే ఈ సినిమా విక్కీ రష్మికల పర్ఫార్మెన్స్ వారిని ఎంతగా కదిలిస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమాతో విక్కీ సూపర్ స్టార్ స్టేటస్ సంపాదించుకున్నాడనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి ఒక్క సినిమా ఛావా విక్కీ జీవితాన్నే మార్చేసింది.